ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి ఎండు రొయ్యల్లో తెల్ల వంకాయ వేసి ఎలా కర్రీ చేసుకోవాలో చూసేసేయండి. చాలా సింపుల్గా ఈజీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఎంతమందికైతే ఎండు రొయ్యలంటే ఇష్టమో నాకు కామెంట్స్లో తెలపండి. అలాగే ఈ రెసిపీని చాలా సింపుల్గా ఈజీగా ఒక పదిహేను నిమిషాలలో చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా ఒక కడాయిలో ముందుగా ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ అంతా నూనెను వేసేసుకోండి. ఇలాగ నూనె కాగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని అలాగే నాలుగు పచ్చిమిరపకాయలని వేసేసుకోండి. ఈ ఉల్లిపాయలని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలాగా వేగేటప్పుడే కొన్ని కరివేపాకు రెమ్మలని వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగేటప్పుడు తెల్ల వంకాయలని ఇలాగా ఉప్పు నీళ్ళలో కట్ చేసేసుకొని ఆ ఉప్పు నీళ్ళలో నుంచి ముక్కలన్నింటినీ తీసేసి కడాయిలో వేసేసుకోండి. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని మీకు తగినంత ఉప్పుని వేసుకొని ఇలాగా నూనెలో కొద్దిగా వేగనివ్వండి. ఇలాగా నూనెలో మగ్గినప్పుడు వంకాయలు అనేటివి పచ్చివాసన లేకుండా ఉంటాయి. సో ఇంకో టిప్ నేను మీకు చెప్పబోతున్నాను. ఇలాగా మీ ఇంట్లో నిమ్ముప్పు ఉంటే మాత్రము కొద్దిగా నిమ్ముప్పుని వేసేసుకొని మీరు వంకాయలు వేయించుకోండి. అప్పుడు చాలా చాలా సాఫ్ట్గా ఈ వంకాయలు అనేది అవుతాయి. ఇప్పుడు ఒక నాలుగు టమాటోలని ముక్కలుగా చేసుకొని మీరు కూరలో వేసేసుకొని కొద్దిగా మగ్గేంత వరకు మూత పెట్టేసుకోండి. ఇలాగా మగ్గిన తర్వాత మూత తీసేసి ఇప్పుడు ఎండు రొయ్యలని శుభ్రం చేసుకొని బాగా వీటిని నీళ్ళల్లో రెండు మూడు సార్లు కడిగేసుకోండి. ఆ తర్వాత కూరని కొంచెం సేపు ఉడికిన తర్వాత మూత తీసేసుకొని గరం మసాలా అలాగే కారం పొడిని తగినంత వేసేసుకొని కలిపేసుకోండి. కడిగి పెట్టిన రొయ్యలు ఉన్నాయి కదండి, ఎండు రొయ్యలు. ఇప్పుడు వీటిని ఒక చిన్న బౌల్లో సపరేట్గా కొంచెం ఆయిల్ వేసి ఆ నూనెలో ఈ రొయ్యలను వేసేసి వేయించేసుకోండి. ఇలాగా క్రిస్పీగా అయ్యే వరకు ఎండు రొయ్యలని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన ఈ ఎండు రొయ్యలని మనము వంకాయ కూరలో కలిపేసుకోవాలి. ఇలాగ రొయ్యలు వేగేటప్పుడు కొద్దిగా ఉప్పుని కలిపేసుకోండి. కొంచెం ఉప్పుని కలపడం వల్ల మనకి రొయ్యలు చప్పగా ఉండకుండా మంచి టేస్ట్గా కుదురుతాయి. అలాగే ఈ ఎండు రొయ్యలు వేగిన తర్వాత మనం చేసుకున్న తెల్ల వంకాయ కూరలో కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసి ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో ఉంచేసి ఉడికిన తర్వాత మనము కూరని దించేసుకోవాలి. ఇలా బౌల్లో సర్వ్ చేసుకోండి. నేను కొంచెము రొయ్యలని కలపని కూర సపరేట్ తీసి, అలాగే కొద్దిగా రొయ్యల్ని కలిపిన కూరని సపరేట్గా ఉంచాను. ఈ విధంగా అన్నంతో పాటు వేడి వేడి ఎండు రొయ్యలతో తెల్ల వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కలుపుకొని తిన్నారనుకోండి, మీరు చెప్తున్నాను కదా, చాలా ఇష్టపడతారు. అంత టేస్టీగా కుదురుతుంది. ఒకసారి నేను చూపించిన విధానంగా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అలాగే రొయ్యలు కూడా చాలా క్రిస్పీగా, క్రంచీగా ఉంటాయి. తినేటప్పుడు మనకి చాలా టేస్టీగా అనిపిస్తాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని నొత్తిన వెంటనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్లోడ్ అయ్యి మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో ఇలాగే నా వీడియోస్ని చూస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్ మీ ఫ్రెండ్స్కి చేయండి. Thank you for watching my video.